ఈరోజు తాడి గ్రామంలో ఉన్నాం. మరి తాడి ప్రజల చిరకాల బాధ, ఆవేదన తాడి తరలింపు. ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు వాగ్దానాలు ఇచ్చినవి ఇచ్చినట్టుగానే ఉన్నాయి. మరి మా బిల్డప్ బాబాయ్ అదీప్ రాజు గారు ఐదు సంవత్సరాల క్రితం తాడి తరలించపోతే సంవత్సరం లోపు ఈ ఊరే రానన్నాడు. ఎన్నో పెట్టల దొర కబుర్లు చెప్పాడు. మరి ఐదు సంవత్సరాలు కూడా ఈ చుట్టుపక్కలకు వచ్చి ఇలా ఆవేదన చూసింది లేదు. కనీసం వీళ్ళు ఎప్పటికప్పుడు బాధలు పడుతున్నప్పుడు పట్టించుకున్నది లేదు. రెండు నెలల క్రితం మళ్ళీ వీళ్ళ పక్కన ల్యాండ్ ఫిల్లింగ్ ప్రాజెక్ట్ ఏదో ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంటే మరి ఒక ఎమ్మెల్యేగా వచ్చి వీళ్ళకి అండగా నిలబడే ప్రయత్నం కూడా చేయలేదు. నేను, బండారు సత్యనారాయణమూర్తి గారు అబ్బాయి, మా జగన్నాథరావు గారు, ఈ తాడి గ్రామస్తులందరం కూడా వెళ్ళి ఆ రోజు నాలుగు గంటలు ఫైట్ చేసి దాన్ని అడ్డుకున్నాం. ప్రజల మీద నమ్మకం లేని, ప్రజల మీద ప్రేమించలేని ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి మనకి ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం భరించింది. ఏమన్నా అంటే అసలు సంబంధం లేని మాటలు మాట్లాడతారు తప్ప ప్రజల మీద ఉపయోగపడే కార్యక్రమాలు వీళ్ళు ఏం చేయలేదు. దాన్ని ఈ తాడి గ్రామ ప్రజలకు నేను మీ ద్వారా మాటిస్తా ఉన్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏర్పడిన మొదటి నెల నుంచే, గతంలోనే చంద్రబాబు నాయుడు గారి వాగ్దానం ఉంది, పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామం సందర్శించారు. మొదటి నెల నుంచే, మొదటి రోజు నుంచే గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి ఈ పని మీద ఉంటా. సంవత్సరం తిరగకుండానే సంవత్సరం లోపే ఈ తరలింపు ప్రక్రియ స్టార్ట్ అవుతాం. అన్ని రకాల న్యాయపరమైన చిక్కుల్ని అధిగమించి ఏదైతే స్ట్రక్చరల్ కాంపన్సేషన్ దగ్గర నుంచి మంచి ఏరియాలో బ్రహ్మాండాన్ని కాలనీ నిర్మించాలని ఒక ఇంటి వాళ్ళని చేసి పొల్యూషన్ లేని జీవితాన్ని, ఉద్యోగ ఉపాధి అవకాశాలను తాడి ప్రజలకు ఇవ్వడానికి మేము కంకణబద్ధులమై ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి ఐదు సంవత్సరాలు ఒక దుర్మార్గపు ఒక రాక్షస పరిపాలన మనం చూసాం. ఏమన్నా అంటే ప్రతి ఎలక్షన్కి ఒక డ్రామా. గత ఎలక్షన్లో కోడికత్తి కేసు బాబాయిని తెలుగుదేశం చంపించిందని చెప్పి వెళ్ళాడు. మరి మొన్నటి మొన్న విజయవాడలో రాయి బంతిలాగా బౌన్స్ అయ్యిందట. ఒక బ ఒక రాయి ఇద్దరికి తగిలిందంట, ఒకరికి తగిలి స్పిన్ అయ్యి మళ్ళీ గిర్ర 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 తిరిగి మళ్ళీ ఇంకో వ్యక్తికి తగిలిందంట. లైట్లు తీసి వా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి నువ్వు నన్నోటి కొట్టు, నేను నిన్నోటి కొడతానని చెప్పి కొట్టించుకుని చిన్న గీత గీయించుకుని తెలుగుదేశం దాడి అని చెప్పుకుని, అంతకుముందు కార్లు బద్దలు కొట్టినా, స్టేజీలు బద్దలు కొట్టినా, బస్సుల మీద వ్యాన్ల మీద రాళ్ళు వేసినా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద అది దాడి కాదు. దుర్మార్గపు ఎలక్షన్ స్టంట్ వీళ్ళు చేపిస్తా ఉన్నారు. ప్రజలు ఇవన్నీ చేత్కరించుకుంటా ఉన్నారు. తగిన సమయం వచ్చింది. ప్రజలు వీళ్ళకి తీవ్రమైన గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉన్నారని మాత్రం తెలియజేస్తా ఉన్నారు.